ఆధునిక టెక్నాలజీతో అత్యధిక ఫెర్టిలిటీ రేట్ను సాధించగలిగామని డాక్టర్ గీతా హరిప్రియ తెలిపారు. నెల్లూరులో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రశాంత్ ఫెర్టిలిటీ సెంటర్ను కోటంరెడ్డి సుజిత, టీడీపీ నేత భానుశ్రీ తదితరులు ముఖ్య అతిథులుగా ప్రారంభించారు. లేట్ మ్యారేజెస్, మారుతున్న ఆహారపు అలవాట్లు, జీవనశైలి కారణంగా సంతానలేమితో బాధపడుతున్న వారి సంఖ్య పెరుగుతుందని, ఈ సమస్యను అధిగమించేందుకు ఆధ్యాత్మిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిందని, దీంతో సంతాన సాఫల్యాన్ని విజయవంతంగా పొందే అవకాశాలు మెరుగుపడ్డాయని డాక్టర్ గీతా హరిప్రియ, డాక్టర్ సంహిత మోటూరి, డాక్టర్ ప్రశాంత్ కృష్ణ అన్నారు. నెల్లూరులో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ నెల్లూరు ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ఫెర్టిలిటీ హాస్పిటల్ ని ఏర్పాటు చేశామన్నారు. సామాన్యులకు సైతం అందుబాటు ధరలోనే ఫెర్టిలిటీకి సంబంధించిన సేవలను అందిస్తున్నామని, ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు మస్తాన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఎవ్రీవన్ కలిసి రివీల్ చేస్తున్నారు. Please join your hands together. IMA President Doctor Mastan Basha గారు అందరూ కలిసి రివీల్ చేస్తున్నారు. కంగ్రాచులేషన్స్.
వచ్చి ప్రశాంత్ ఫర్టిలిటీ రీసెర్చ్ సెంటర్ నెల్లూరులో ఇనాగ్రేట్ చేస్తాము. సో నా నెల్లూరు అసోసియేషన్ వచ్చి 1996లో ఉండి స్టార్ట్ అయింది. ఎవ్రీ మంత్, ప్రతి మంత్ నేను వచ్చి ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేసి, పేషెంట్స్ వచ్చి ఎవరెవరికి హెల్ప్ కావాలనో వాళ్ళకి అంత ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఇచ్చి, ఈ రోజు వరకు చూస్తారంటే ఆల్మోస్ట్ 850 డెలివరీస్ నెల్లూరులో అయ్యింది from through fertility research center. And దీనికి ఎంటైర్ ఈ ఇన్ని ఇయర్స్ కంటిన్యూ చేసి, ఎక్సెప్ట్ కోవిడ్ టైంలో ఆల్ the time ఈ మంత్లీ నెల్లూరుకి వచ్చేది. ఇది వచ్చి ఒక డ్రీమ్, చాలా రోజులుగా డ్రీమ్ నెల్లూరులో స్టార్ట్ చేయాలని. అది ఈ రోజు అది ఫుల్ఫిల్ అయింది. అండ్ దీంట్లో success of the whole procedure వచ్చి because of good success rates. And ఈ సక్సెస్ రేట్స్ ఎట్టా మనకు వచ్చింది అంటే because of technology. So in sperm సెలెక్షన్లో ఉండి top class sperm selection and top class embryo selection. Embryoscope అనేది అది ఇన్క్యుబేటర్, అది ఎక్స్క్లూసివ్ ఇంక్యుబేటర్. సో దాని అది హ్యూమన్ బాడీ మరీ ఉండేదాని నుంచి దాంట్లో గ్రో అయ్యే ఎంబ్రియో వచ్చి వెరీ గుడ్ క్వాలిటీ. అండ్ దాంట్లోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. సో అది it's able to select the best embryo. So best sperm selection, best embryo creation and selection, and embryo లోపల పెట్టేదానికి ముందు షెల్ని సన్నం చేసేదానికి లేసర్ యూస్ చేసి ఎంబ్రియో గ్లూ అనేది గమ్మారి దాని సరిమి లోపల పెడితే మీనంటే success rates almost up to 80% వరకు మనం తీసుకురావచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చి మెనీ పేషెంట్స్ ఉండారు, రిపీటెడ్గా వాళ్ళకి ఐవీఎఫ్ ఫెయిలియర్స్, రిపీటెడ్గా మిస్క్యారేజ్ అయ్యేవాళ్ళు, అబ్నార్మల్ బేబీస్ పుట్టేవాళ్ళు. సో వాళ్ళకి లేసర్ పెట్టి సెల్స్ ఎత్తి జెనెటిక్ టెస్టింగ్ పంపించి దాంట్లో బెస్ట్ ఎంబ్రియో, నార్మల్ ఎంబ్రియో మనం సెలెక్ట్ చేసి లోపల పెట్టినాము. సో దీని నుంచి వాళ్ళ time to pregnancy, treatment start చేసేటప్పుడు నుండి డెలివరీ వరకు అది వెరీ క్విక్ ప్రాసెస్గా చేయనాము. అండ్ ఆ లేడీయోட హెల్త్ వచ్చి మనం ప్రొటెక్ట్ చేయనాము. దేనికంటే రిపీటెడ్గా మిస్క్యారేజ్ అయ్యేదంతా ఇట్ ఆ లేడీ హెల్త్కి వచ్చి ఇది పెద్ద ప్రాబ్లంగా అవుతుంది ఇన్ the future. So ఈ selection of the best embryo is very important. And ఇప్పుడు మీరు చూస్తున్నారంటే because of plastics, because of emissions, మన తినే భోజనంలో ఉండే ఫర్టిలైజర్స్ ఇది and even cell phone systems, దీంట్లో ఉండి వచ్చే ఎమిషన్స్లో ఉండి మనకు ఓవరీస్ వచ్చి దాని ఫంక్షన్ వచ్చి చాలా తగ్గిపోయింది. ఈవెన్ 25-26 ఇయర్స్లో మనకు ఓవరీ ఫంక్షన్ చాలా తగ్గిపోయింది. దాని నుంచి ఆల్మోస్ట్ నిల్ ఎగ్ ప్రొడక్షన్ ఉంది. సో దీన్ని వచ్చి కరెక్ట్గా మనం ఐడెంటిఫై చేసి దాన్ని ఇంప్రూవ్ చేసేదానికి మనం stem cells and platelet rich plasma అని చెప్తాం. దా టెక్నాలజీ యూస్ చేస్తామంటే మనకు వచ్చి at least few eggs produce చేసి అండ్ వాళ్ళ ఓన్ ఎగ్లో మన బేబీ పుట్టే మరి చేయొచ్చు. సేమ్ థింగ్, స్పర్మ్స్ లేని మెన్ చాలా మనుషులు ఉండారు, స్పర్మ్స్ తక్కువగా ఉండేవాళ్ళు ఉండారు. సో వాళ్ళకి వచ్చి 40x మ్యాగ్నిఫికేషన్లో మైక్రో టీసీ అనే టెక్నిక్లో మన టెస్టిస్లో ఉండి ఆ స్పర్మ్ తీసి దాన్ని వచ్చి ఈ టెక్నాలజీ యూజ్ చేసి ఎగ్లో ఇంజెక్ట్ చేసి బేబీ ఫామ్ చేయను. సో దీనికి ముందు స్పర్మే లేదు, మీరు డోనర్ స్పర్మ్ పోవాలా లేదు డోనర్ ఎగ్ పోవాలా అని దీని ఉండే సిచ్యువేషన్ ఇప్పుడు మారిపోయింది. ఈ stem cell and platelet rich plasma use చేసి మన వాళ్ళ ఓన్ ఎగ్ అండ్ ఓన్ స్పర్మ్లో బేబీ పుట్టించవచ్చు. సో ఇదంతా the highest technology available today. And ఈ మరి టెక్నాలజీ ఉండేదాని మనం వచ్చి సక్సెస్ రేట్స్ వచ్చి గుడ్ సక్సెస్ రేట్స్ ఈయన అవుతుంది, almost up to 80-85%. And normal babies ఈయన మారుతుంది అండ్ ఇంపాసిబుల్ అనేదాన్ని పాసిబుల్ చేయని అవుతుంది. సో టుడే నెల్లూరులో ఇనాగ్రేట్ చేసే సెంటర్ చెన్నైలో ఏమేమి టెక్నాలజీ ఉందో అదే టెక్నాలజీతో స్టార్ట్ చేస్తాము. So the best success rates to Nellore people and all Andhra Pradesh ఇచ్చేదానికి ఈ సెంటర్ ఇప్పుడు స్టార్ట్ చేస్తుంటాము. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మనం వచ్చి అట్ వెరీ అఫోర్డబుల్ రేట్స్, మన important success rates important, but patients వచ్చి ఆ ట్రీట్మెంట్ ఎత్తే లెవెల్కి వాళ్ళకి వచ్చి ఫైనాన్స్ ఉండాలా. సో దాంట్లోనే నిండా నామినల్ ఇది రేట్స్ యూజ్ చేసి మన ఈ సక్సెస్ రేట్స్ ఈనాను. సో అందరూ ఈ టెక్నాలజీ యూజ్ చేయాలా, అందరూ ఈ ట్రీట్మెంట్ ఎత్తుకోవాలా అండ్ అందరూ బేబీస్తో ఇంటికి పోవాలా. ఇది the motto of Prashanth Fertility Research Centre.
Morning everyone. ఈరోజు మన నెల్లూరులో డాక్టర్ ప్రశాంత్ హాస్పిటల్స్ వారు, చెన్నై వారు ఇక్కడ ఒక ఫర్టిలిటీ క్లినిక్ని స్టార్ట్ చేయడము చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ ముఖ్యంగా మేడం గారికి, అలాగే ఈ డాక్టర్ సంహిత గారికి, అలాగే డాక్టర్ ప్రశాంత్ గారికి, మీ అందరికీ మరొకసారి శుభాభినందనలు సార్. ఈ రోజుల్లో ఇది ఒక పెద్ద తీరని సమస్యలాగా తయారైంది. ఏంటంటే ఈ ఇన్ఫర్టిలిటీ అనేది ఒక మేజర్ ప్రాబ్లం లాగా, పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు పుట్టరు, ఎన్నో ఇయర్స్ పుట్టరు, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఇటు సైడ్ నుంచి ప్రాబ్లమ్స్, ఇవన్నీ అధిగమించాలంటే రోజుల్లో ఏంటంటే స్ట్రెయిన్, స్ట్రెస్, లేట్ మ్యారేజెస్, వాళ్ళ యొక్క హ్యాబిట్స్ చేంజ్ చేసిన వల్ల ఇంతకు ముందున్నంత ఇదిగా ఇప్పుడు ప్రజెంట్ డేస్లో లేవు. సో ఇప్పుడు ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇట్లా ఈ ప్రాబ్లం పిల్లలు పుట్టడం లేదు అంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి? నెల్లూరు చాలు, ఎక్కడికి వెళ్ళాలి? మెడ్రాసా, బాంబేనా, లేకపోతే హైదరాబాద్, ఎక్కడికో ఒకటి ఎత్తుకోవాలన్నా. సో అట్లా లేకుండా ఇక్కడ మా నెల్లూరు ప్రజలకి మేడం, మీరు ఇక్కడ చెన్నై నుంచి ఆ యొక్క సంస్థని ఇక్కడ మీకు మాకు పెట్టి ఆ క్వాలిటీ, ఆ హైటెక్ టెక్నాలజీ తోటి ఇక్కడ ఇది చేస్తున్నందుకు, పెట్టినందుకు మరొకసారి ధన్యవాదాలు మేడం మీకు. సో ఖచ్చితంగా మేము చూస్తున్నాం మేడం, దాదాపు ఒక నియర్లీ మీరు చెప్పినట్టు 20 ఇయర్స్ నుంచి మీరు వీకెండ్స్లో ఫ్రీ మెడికల్ క్యాంప్స్ ప్రైవేట్ సెటప్లో చేస్తున్నారు. సో ఇవన్నీ చూస్తున్నాం మేడం. మీ సర్వీసెస్ పూర్ పీపుల్కి ప్రైవేట్ రంగంలో వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు మీకు తోచిన సహాయం మీరు చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు. అలాగే మేము మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున మీకు మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇక్కడ మీకు ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మా దృష్టి తీసుకొస్తే మేము వాటిని సాల్వ్ చేస్తాని కోసం ఖచ్చితంగా ఉన్నామని మరొకసారి మీకు అభినందిస్తూ ముగిస్తున్నాను madam.
You very much. I would like to add, because I'm not very fluent in Telugu. So <laughs> for Prashant Hospital, now we are spreading our wings in globally, and whatever madam said, the same kind of a high tech, whatever technology we have, we are up to date in the technology. This technology, that's benefit we are passing on to the all common patients, like patient who wants to become a parenthood. So that we are not, we are extending ourselves in a bigger way. Even in future, we are planning to cover entire AP and Telangana, and we have a big plan as a expansion wise. So we want give this benefit to all the patients wherever they are, they can get their support from Prashant. And globally, we are now established our centers. We have a center in Sri Lanka, we have a center in Mauritius, and we are planning to start our center in Oman and Dubai. This all pipelines. So Prashant Fertility is globally now expanding our wings. So thank you very much.
అందరికీ నమస్తే. ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. Thank you so much. We are very excited. ఒక వెలితి ఉండేది. ప్రశాంత్ ఫర్టిలిటీ ఎప్పుడూ తమిళనాడు, చెన్నైలో మాత్రమే ఉండేది. ఇక్కడ నుంచి మాకు చాలామంది పేషెంట్స్ వచ్చేవాళ్ళు. అత్తమ్మ చెప్పినట్టు, డాక్టర్ గీతా హరిప్రియ గారు చెప్పినట్టు 20 ఏళ్లగా మాకు నెల్లూరుతో ఈ సంబంధం ఉంది. అక్కడ నుంచి పేషెంట్స్ చెన్నైకి వచ్చేవాళ్ళు ట్రీట్మెంట్ కోసం. అదే ట్రీట్మెంట్ని అదే తరహాలో అదే టెక్నాలజీతో ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మన నెల్లూరులో ఇవ్వాలనేదే మా ఉద్దేశం. ఎందుకంటే మేమందరం తెలుగు వాళ్ళమే. ఒక వెలితి ఉండేది ఎప్పుడు, ఇక్కడికి రావాలి, మన ఆంధ్రప్రదేశ్లోనూ మనం ఏదైనా చేయాలి అనేది మాకు ఒక ప్రగాఢ కోరిక. అది ఈరోజు తీరింది. So thank you so much. We are very very excited to be a part of Nellore, మన నెల్లూరులో మన ప్రశాంత్ ఫర్టిలిటీ. Thank you.
ఒక 1 minute, then after we'll start the Jyothi Prajwala program. And in meanwhile మీరు ఎవరైనా సరే అండ్.